Hi viewers, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. సో విజయవాడ పెనమలూరు లొకేషన్లో చాలా ప్రీమియంగా డెవలప్ చేసిన ప్రాజెక్ట్లో, అలాగే విజయవాడ పెనమలూరులో హై స్కూల్కి ఆనుకునే ఎస్టీబీఎల్ ఫేజ్ వన్ ఫేజ్ టూకి దగ్గరలో నలభై ఎకరాల్లో ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్ట్ అనేది వస్తూ ఉన్నది. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న ప్రాజెక్టులు కూడా సేమ్ ఇదే డెవలప్మెంట్స్తో డెవలప్ చేస్తూ ఉన్నారు. తొందరలో త్వరలో అతి త్వరలో సో ఈ ప్రాజెక్ట్ అనేది లాంచ్ అవుతూ ఉన్నది. ఎవరైనా పెనమలూరు లొకేషన్లో ఎస్టీబీఎల్ కాలనీకి దగ్గరగా, హై స్కూల్కి దగ్గరగా ప్రీమియం సెగ్మెంట్లో ప్లాట్స్ కావాలి అనుకుంటే క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్స్ ఇలాంటి మోడర్న్ ఎమ్యూనిటీస్తో సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే ఆ ప్రాజెక్ట్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చండి. సో ఈ రోజు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడో తారీఖున వీడియో అనేది చేస్తూ ఉన్నాను. ఇరవై మూడో తారీఖున ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేస్తూ ఉన్నారు. సో పెనమలూరులో ఇలాంటి ప్రాజెక్టులలో, సో ఇలా డెవలప్ చేసిన ప్రాజెక్టులలో క్లబ్ హౌస్, హౌసెస్తో పాటు డెవలప్ చేసిన ప్రాజెక్టులలో ప్లాట్స్ కోసం మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you and all.